తెలుగు సినిమాల్లో మంచి పేరు తెచ్చుకున్న యువనటి prathyusha మరణం రెండు వేల రెండులో ఒకే రోజులో దక్షిణ భారత చిత్ర పరిశ్రమను షాక్కు గురిచేసింది. ప్రియుడు సాయితో కలిసి ఆమె ఆత్మహత్యకు ప్రయత్నించిందా లేక prathyusha హత్యకు గురైందా? ఈ case ఎందుకు అంత పెద్ద మిస్టరీ అయింది? హైకోర్టు తర్వాత సుప్రీంకోర్టు చివరికి ఏమని తీర్పు చెప్పాయి? ఈ వీడియోలో పూర్తిగా క్లారిటీగా తెలుసుకుందాం. prathyusha తెలుగు చిత్ర పరిశ్రమల్లో ఎదుగుతున్న heroine. Hello I love you వంటి సినిమాలను నటించింది. మంచి భవిష్యత్తు ఉన్న నటి. రెండు వేల రెండు ఫిబ్రవరి ఇరవై మూడు ఆమె జీవితంలో చివరి రోజు. prathyusha తన ప్రియుడు సాయితో కలిసి ఉన్న అపార్ట్మెంట్లో అనుమానాస్పద పరిస్థితుల్లో మరణించింది. prathyusha మృతి చెందగా సాయి మాత్రం బ్రతికి బయటపడ్డాడు. అక్కడి నుండి case కొత్త మలుపులు తిరుగుతుంది. మొదటి సమాచారం, ఇది ఆత్మహత్యేనా? పోలీసులు మొదటి రిపోర్టు ప్రకారం prathyusha మరియు సాయి ఇద్దరూ కలిసి ఆత్మహత్యకు ప్రయత్నించారు. ప్రేమలో వచ్చిన ఒత్తిడి, కుటుంబ విభేదాల కారణంగా ఈ నిర్ణయం తీసుకున్నారనే మాట. కానీ prathyusha కుటుంబం మాత్రం ఇది హత్య అని ఆరోపిస్తుంది. అందుకే పోలీస్ ఇన్వెస్టిగేషన్ తీవ్రంగా మొదలవుతుంది. ఫోరెన్సిక్ రిపోర్ట్లో వచ్చిన పాయింట్స్ ప్రకారం prathyusha మెడపై గాయాలు ఉన్నవి. ఆమె శరీరంపై కొన్ని సంశయాత్మక గుర్తులు, అపార్ట్మెంట్లో జరిగిన సంఘటనలు, సాయి వివరణలోనూ పలు అవకతవకలు. అనుమానాలు పెరగడానికి చాలా కారణాలున్నాయి. ప్రత్యూషను సాయి హింసించాడా? ఆమెను పర్వాలేదు అనిపించేలా మానసిక ఒత్తిడిని గురిచేశాడా? లేక prathyusha చావుకు ముందు గొడవ జరిగిందా? ఈ ప్రశ్నలతో case పెద్దదైంది. తర్వాత లోయర్ court మొదట ఇచ్చిన తీర్పు సాయికి అబెట్మెంట్ టు సూసైడ్ అంటే ఆత్మహత్యకు ప్రేరేపించడం అనే సెక్షన్లో శిక్ష. అదేవిధంగా హత్య అనేది నిరూపించబడలేదు. అంటే court ప్రకారం ప్రత్యూషను సాయి హత్య చేయలేదు, కానీ సాయి ప్రవర్తన ఆమె ఆత్మహత్యకు దారితీసిందని చెప్పింది. case హైకోర్టుకు వెళ్తుంది. prathyusha కుటుంబం ఇలా అంటుంది, నా కూతుర్ని హత్య చేశారు, ఇది ఆత్మహత్య కాదు అని. సాయి అయితే ఇలా అంటున్నాడు, మేము ఇద్దరం ఆత్మహత్య చేసుకోవాలని నిర్ణయించుకున్నాం, నేను బతికి బయటపడ్డాను. హైకోర్టు విచారణలో వచ్చిన కీలక పాయింట్స్ ఏంటంటే, prathyusha death హండ్రెడ్ పర్సెంట్ ఆత్మహత్య అని నిర్ణయం. హత్యకు ఎలాంటి ప్రత్యక్ష సాక్ష్యం లేదు. సాయి ప్రత్యూషను రంగులు విసిరాడు, బ్లాక్మెయిల్ చేశాడు, భావోద్వేగ ఒత్తిడి పెట్టాడు. ఇవన్నీ prathyusha మెంటల్ హెల్త్ను దెబ్బతీశాయి. హైకోర్టు ఫైనల్ తీర్పు ఏంటంటే, ఇది హత్య కాదు, కానీ సాయి ప్రవర్తన prathyusha ఆత్మహత్యకు కారణమని చెప్పి అతని శిక్షను ఐదు సంవత్సరాలకు తగ్గించింది. Supreme court final clarity. సుప్రీంకోర్టులో సాయి అప్పీల్ వేశాడు. prathyusha కుటుంబం కూడా హత్య అనేది నిరూపించాలని కోరుకుంటుంది. సుప్రీంకోర్టు విశ్లేషణ ప్రకారం ఇద్దరి మధ్య ప్రేమ, కానీ తీవ్రమైన గొడవలు, భావోద్వేగ బ్లాక్మెయిలింగ్, సాయి ప్రవర్తన ప్రత్యూషకు తీవ్రమైన డిప్రెషన్కు పడవేసింది. హత్యకు ప్రత్యక్ష ఆధారాలు లేవు కాబట్టి సుప్రీంకోర్టు స్పష్టంగా చెప్పిన మాట, prathyusha మృతి ఆత్మహత్యే, సాయి నేరం ఆమెను మానసికంగా బాధపెట్టి ఆత్మహత్యకు దారి తీసినందుకు గాను. సుప్రీంకోర్టు కూడా హైకోర్టుకు తీర్పును సమర్థించింది. కోర్టులు తీసుకున్న పాయింట్లు: prathyusha శరీరంలో హత్యకు సూచించే ఎలాంటి తీవ్రమైన గాయాలు లేవు. సాయితో జరిగిన గొడవలు, రికార్డులు, ఆమె రాసిన నోట్లు ఇవన్నీ ఆత్మహత్యను సూచిస్తున్నాయి. సంఘటన సమయంలో అపార్ట్మెంట్లో మూడో వ్యక్తి లేరు. సాయికి హత్య చేయడానికి మోటివ్ కనిపించలేదు. అంటే మరణం ఆత్మహత్య, కానీ సాయి ప్రవర్తన క్రిమినల్ అని మరియు అతను ఆత్మహత్యకు ప్రేరేపించే మాటలతో ఒత్తిడికి గురి చేశాడని క్లారిటీ వస్తుంది. prathyusha case ఎందుకు చాలా మందికి గుర్తుందంటే, తెలుగు సినీ పరిశ్రమల్లో తొలి పెద్ద మిస్టరీ కేసుల్లో ఒకటి. యువతలో ప్రేమలో ఒత్తిడి ఎంత ప్రమాదకరమో చెప్పిన ఉదాహరణ. మీడియా ఈ కేసును రోజూ పెద్దగా కవర్ చేయడం. court నుండి కోర్టుకు పదిహేనేళ్ల ప్రయాణం. prathyusha జీవితం చిన్నదైనా ఆమె మరణం ప్రేమ, మానసిక ఆరోగ్యం, భావోద్వేగ బాధ్యత గురించి సమాజానికి పెద్ద సందేశం ఇచ్చింది. కోర్టులు కూడా చివరకు క్లియర్ గా చెప్పాయి, ఇది హత్య కాదు, ఇది ఆత్మహత్య అని. కానీ సాయి వేసిన మానసిక హింస ప్రత్యూషను ఆత్మహత్యకు దారితీసింది. మనం నేర్చుకోవాల్సిన విషయం ఒకటే, ప్రతి వ్యక్తి భావోద్వేగాలను గౌరవించాలి. ప్రేమలో ఒత్తిడి, హింస, బెదిరింపులు ప్రాణాలను తీస్తాయి. అదేవిధంగా సుప్రీంకోర్టు తుది తీర్పును వాయిదా వేసింది, నిర్ణయాన్ని రిజర్వ్ చేసింది. అంటే court త్వరలో ఏదైనా భవిష్యత్ తేదీ చివరి తీర్పు అంటే ఫైనల్ జడ్జిమెంట్ ప్రకటించనుంది. కానీ ఈ రోజు ఎలాంటి కొత్త తీర్పు వెలువడలేదు. ఈ కేసులో నిందితుడైన గూడపల్లి సిద్ధార్థన్ రెడ్డిపై ఘటన వచ్చి ఇరవై మూడు సంవత్సరాలైన తర్వాత హైకోర్టు తీర్పు అప్పీళ్ల సమయంలో సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. court విచారణలో పరిపూర్ణంగా case ఆధారాలు, క్రిమినల్ మోషన్ అంశాలను పరిశీలిస్తుంది. ఆ కారణంగా తుది నిర్ణయాన్ని వాయిదా వేసింది.